నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు శ్రేయాస్ టెక్ తెలుగు. ఈరోజు డేట్ వచ్చేసరికి 6 ఏప్రిల్ 2024, టైం వచ్చేసరికి 9 PM అవుతుంది. ఇప్పుడు ఉన్న ఫస్ట్ న్యూస్ మనకు వివో నుంచి. వివో అయితే కొత్త ఒక మొబైల్ అయితే లాంచ్ చేసింది, Vivo V30 Lite 4G and దాంతో పాటుగా Vivo V30 Lite 5G అని చెప్పి ఈ రెండు మొబైల్ అయితే లాంచ్ చేసింది. దీంట్లో ఉన్న స్పెసిఫికేషన్ అయితే మీరు స్క్రీన్ లో అయితే చూడొచ్చు. నెక్స్ట్ న్యూస్ మనకు టెలికాం కంపెనీ నుంచి. మన ఇండియాలో ఎక్కువ ఏ యూజ్ చేస్తున్నారో మీరు స్క్రీన్ లో అయితే చూడొచ్చు. ఫస్ట్ ప్లేస్ మనకైతే జియో ఉంది, నెక్స్ట్ ప్లేస్ మనకు ఎయిర్టెల్ ఉంది, తర్వాత అయితే మనకు వోడాఫోన్ అయితే ఉన్నది. నెక్స్ట్ మనకు ఇండియాలో బెస్ట్ గవర్నమెంట్ అప్లికేషన్స్ అయితే మీరు Aarogya Setu, DigiLocker, my Aadhaar, police, your call, passport Seva, India best 10 applications అయితే. నెక్స్ట్ మన గవర్నమెంట్ అయితే ఒక 18 ప్లాట్ఫామ్స్ అయితే డిలీట్ అయితే చేసింది, బ్యాన్ అయితే చేసింది. మీరు స్క్రీన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ మనకు చంద్రుడి నుంచి. చంద్రుడు అయితే 8 ఏప్రిల్ నాడు అయితే మనకు రౌండ్ గా గుండ్రంగా అయితే మనకు కనిపిస్తాడు. రౌండ్ గా గుండ్రంగా మనకి ఇక్కడ మీరు స్క్రీన్ అయితే చూడొచ్చు. అండ్ దీనికోసం ఒక షార్ట్ కూడా చేశాను, మీరు స్క్రీన్ లో చూడొచ్చు, షార్ట్ కూడా చేశాను. దీంట్లో మొత్తం మీకు ప్రాపర్గా అయితే చెప్పాను. మీరు ఖచ్చితంగా షార్ట్ చూడకపోతే షార్ట్ అయితే చూడండి.
8 ఏప్రిల్న మనకు చంద్రుడు డైమండ్ రింగ్ లాగా మొత్తం కవర్ అయ్యి 4 నిమిషాల 21 సెకండ్లు అయితే కనిపిస్తాడు. 23 ఏప్రిల్ మనకు వైట్ మూన్ ప్లేస్ లో మనకు పింక్ మూన్ అయితే కనిపిస్తుంది. మొత్తం వరల్డ్ లో వేరే వేరే ప్లేస్లలో కనిపిస్తుంది. వేరే వేరే ప్లేస్లలో, వేరే వేరే దేశంలో, వేరే వేరే టైంలో అయితే మనకు ఇలా కనిపిస్తుంది.
అండ్ మనకు 8 ఏప్రిల్ అయితే ఖచ్చితంగా మిస్ కావద్దు. నెక్స్ట్ మనకు రియల్మీ నుంచి. రియల్మీ అయితే టీచ్ చేసింది కొత్త మొబైల్ లాంచ్ చేయడానికి అయితే ఇక్కడ రియల్మీ 12X అని చెప్పి మనకు ఇక్కడ కొత్త మొబైల్ అయితే మనం చూడొచ్చు స్క్రీన్లో. నెక్స్ట్ మనకు ఇక్కడ షామీ నుంచి. షామీ అయితే మనకు ఆండ్రాయిడ్ కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ప్రతి ఒక్క మొబైల్కి మీరు స్క్రీన్లో చూడొచ్చు. మీ దీంట్లో ఏ డివైస్ ఉన్నా సరే మీరు అయితే మీ మొబైల్ అయితే అప్డేట్ చేసుకోగలరు. నెక్స్ట్ మనకు రెడ్మీ నుంచి. రెడ్మీ అయితే ఒక కొత్త మొబైల్ కొన్ని లీక్స్ అయితే మనకు రెడ్మీ 2 Pro 3 అని చెప్పి మనకు ఒక మొబైల్ అయితే మనకు దీని యొక్క లీక్స్ కొన్ని ఫోటోస్ అయితే మీరు కొన్ని పిక్స్ అయితే మీరు స్క్రీన్లో అయితే చూడొచ్చు. కొన్ని అయితే లీక్ అయినాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇప్పటివరకు టెక్ న్యూస్ అయితే. నేను టెక్ న్యూస్ అయితే ఎక్కువ తీసుకోలేను, ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి తొందర తొందరలో నేనైతే కొన్ని తీసుకున్నాను, మీకు చెప్పేశాను. అండ్ ఈ యొక్క వీడియోకి నేను ఆశిస్తుంది ఓన్లీ 50 వ్యూస్ మాత్రమే. ఈ యొక్క వీడియో కనుక 50 వ్యూస్ వస్తే కనుక రేపు నుంచి నేను ప్రతిరోజు ప్రతిరోజు అయితే నేను టెక్ న్యూస్ అయితే చేస్తాను. మంచి మంచి కంటెంట్ అంటే కంటెంట్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇది వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం చాలా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.